ఈరోజు ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల లైబ్రరీ ఆధ్వర్యంలోన ఈరోజు ప్రెస్ మీట్ DSF ఆధ్వర్యంలోన నిర్వహించడం జరిగింది. మరి ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు ఆదోని డివిజన్లోన ఉన్నటువంటి భాష్యం, చైతన్య, నారాయణ, మరి కిడ్డీస్ ఇలాంటి రకరకాల ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లోన ఈరోజు వచ్చే అకాడమిక్ ఇయర్ ముందస్తుగానే అడ్మిషన్లు నిర్వహిస్తుండడం చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఈరోజు విద్యాధికారులు ఈరోజు ప్రభుత్వ నిబంధనల ప్రకారము ఏదైతే అకాడమిక్ ఇయర్ వస్తుందో ఆ అకాడమిక్ ఇయర్ని బట్టి ఈరోజు అడ్మిషన్లు నిర్వహించాలి. కానీ ఈరోజు ఈ విధంగా జరుగుతుందంటే ఈరోజు ఆదోనిలోన మరి ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలల్లోన మరి విద్యా సంస్థల్లోన మరి ఏదైతే ఉందో మరి ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు ముందస్తుగానే వచ్చే అకాడమిక్ ఇయర్లో నిర్వహించిన నిర్వహించాల్సిన అడ్మిషన్లు ఈరోజు ముందస్తుగానే నిర్వహిస్తున్నారు. మరి ఈరోజు తల్లిదండ్రులకు మరి విద్యార్థులకు మాయమాటలు చెప్పి మరి కార్పొరేట్ లెవెల్లోన ఈరోజు విద్య బాగుంటుందనే ఉద్దేశంతోన వచ్చే అకాడమిక్ ఇయర్ అడ్మిషన్లు ఈ విధంగా ఈ ఈ యొక్క ఈ నెలలోనే నిర్వహించడం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఈరోజు ప్రభుత్వ విద్యాధికారులకు DSF ఆధ్వర్యంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు నిబంధనల ప్రకారం ముందస్తుగానే అడ్మిషన్లు నిర్వహించాలనే ఉద్దేశంతో ఏమన్నా జీవో పాస్ చేశారా? ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలకి ఏమన్నా మీరు ముడుపులు తీసుకొని ఈరోజు వాళ్ళకు వత్తాసు పలుకుతూ మరి ఈరోజు అడ్మిషన్లు నిర్వహిస్తున్నా కూడా ఏమాత్రం పట్టించుకోకున్నట్లు కాలయాపన చేయడం అనేది విద్యాధికారుల చాలా దురదృష్టకరం అనే ఈరోజు DSF డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థి సంఘంగా ఈరోజు అడుగుతా ఉన్నాము. ఈరోజు అయ్యా మన ఆదోని డివిజన్లోను కానీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకోండి, మరి భాష్యం, నారాయణ, చైతన్య వివిధ పాఠశాలల్లోన మరి ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు అడ్మిషన్లు నిర్వహిస్తున్నారు. మరి ఇంత జరుగుతున్నా కూడా మీరు సీట్లకే పరిమితం అవుతున్నారు. మరి ఎందుకని ఈరోజు DSF విద్యార్థి సంఘంగా అడుగుతా ఉన్నాము. ఇదే విధంగా కొనసాగితే కళాశాలల ముందు మరి విద్యా సంస్థల ముందు ఆందోళన కార్యక్రమాలు దిగుతామని కూడా ఈరోజు ప్రభుత్వ విద్యాధికారులకు మరి ఉన్నత విద్యాధికారులకు డిప్యూటీ గారు అయితేనేమి మరి ఎంఈఓ గారు అయితేనేమి స్థానికంగా ఉన్నటువంటి విద్యాధికారులు కూడా పట్టించుకోపోవడం అనేది సిగ్గుచేటు. కాబట్టి తక్షణమే ఏవైతే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు నిర్వహిస్తున్నారో ముందస్తుగానే అడ్మిషన్లు అడ్డుకోవాలని మరి నిర్వహిస్తున్నటువంటి కళాశాలలో విద్యా సంస్థల పైన క్రిమినల్ కేసులు నమోదు చేసి మరి ఆ స్కూల్ యొక్క గుర్తింపు, కళాశాల యొక్క గుర్తింపు రద్దు చేయాలని కూడా ఈరోజు ఈ DSF విద్యార్థి సంఘంగా నేను డిమాండ్ చేస్తున్నాను. నా పేరు ఉదయ్ కుమార్, DSF జిల్లా ఉపాధ్యక్షుడు.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist.